ఉపాధి కోసం సౌదీకి వెళ్లిన ఒక వ్యక్తి గుండెపోటుతో అక్కడే మృతి చెందాడు. karimnagar జిల్లా చొప్పదండి మండలం భూపాలపట్నం గ్రామానికి చెందిన పులి అంజయ్యగౌడ్ బతుకు తెరువు కోసం 2 ఏళ్ల క్రితం జూన్ 1, 2022న సౌదీకి వెళ్లాడు. గత నెల 27న పనిచేస్తూ గుండెపోటుకు గురై మృతి చెందినట్టు కుటుంబ సభ్యులకు సమాచారం వచ్చింది. ఇప్పటికే నెలన్నర కావస్తున్న అంజయ్య గౌడ్ మృతదేహం స్వదేశానికి రాలేదని కుటుంబ సభ్యులు వాపోతున్నారు. ప్రభుత్వం చొరవ చూపి మృతదేహాన్ని స్వగ్రామానికి తీసుకురావాలని బాధితులు కోరుతున్నారు.
మా నాన్న పేరు పులి అంజయ్య, మాది భూపాలపట్నం. మా నాన్న గత 2 సంవత్సరాల క్రితం 2022 జూన్లో సౌదీ వెళ్ళిండు బతుకు తెరువు కోసం. మాకు 2024 జూన్ 27 రోజు మా నాన్న చనిపోయిండని శుక్రవారం రోజు చెప్పారు. జూన్ 28 రోజు చెప్పారు మాకు. అప్పటి నుంచి ఇంతవరకు ఇవాళ 19 రోజులు అవుతుంది. మా నాన్నను ఇంతవరకు తీసుకొని రాలే. ప్రభుత్వం కి చొరవ తీసుకొని రావాలి. మా మదర్కి హెల్త్ ప్రాబ్లం, బీపీ డౌన్, ఆ విషయం తెలుసుకొని బీపీ డౌన్, చాలా హెల్త్ ప్రాబ్లం ఇష్యూ అవుతుంది. కొంచెం ప్రభుత్వం చొరవ తీసుకొని తొందరగా తీసుకురావాలని ప్రభుత్వాన్ని వేడుకుంటున్నాను.